brs పార్టీ నాయకత్వం వైఖరిలో మార్పు వస్తుందని అనుకోవడం భ్రమ. మార్పు వచ్చే అవకాశాలు కూడా మనకేం కనిపించట్లేదు. నేను ఈ మాట ఎందుకు చెప్పగలుగుతున్నానంటే, brs party working president K T R మాట్లాడుతూ రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో తమ పార్టీ ఓడిపోవడానికి గల ప్రధానమైన కారణాలలో తమ పార్టీ ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులకు ప్రజలతో యాక్సెస్ తెగిపోయింది. వాళ్ళకు వాళ్ళకు వాళ్ళు ప్రజలకు వాళ్ళకు ప్రజలతో యాక్సెస్ వాళ్ళు ప్రజలతో యాక్సెస్ కోల్పోయారు. అందువల్లనే ప్రజలు తమను తిరస్కరించారు. ఒక పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే యాంటీ ఇంకంబెన్సీ ఫ్యాక్టర్. పదేళ్ల పాటు అధికారంలో ఉన్న కారణంగా ప్రజల్లో ఉన్న వ్యతిరేకత, ఈ కారణంగానే తాము ఓటమికి గురైనట్టుగా చెప్తున్నాడు. ఆయన ఇంకేం చెప్తున్నాడు, మేము ఎక్కడెక్కడ తప్పులు చేశాము, మా వల్ల జరిగిన తప్పిదాలు ఏమిటో వీటిని సమీక్షించుకుంటూ వాటిని సరిదిద్దుకుంటూ ముందుకు వెళ్ళాలని మేము ప్రయత్నిస్తున్నామని కూడా ktr చెప్పాడు. అండ్ ఇంకొకటి ఏం చెప్పాడు, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీలు లేకపోతే నాలుగు వందల ఇరవై హామీలు వీటన్నిటిని నమ్మి ప్రజలు ఓట్లు వేశారని చెప్తున్నాడు. వీ దీనికి మధ్య కాంట్రడిక్షన్ ఉంది. ఇప్పుడు ఒకటేమో brs పార్టీకి సంబంధించిన సొంత ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు ప్రజలతో డిస్కనెక్ట్ అయిన కారణంగా, ప్రజలతో సంబంధాలు తెగిపోయిన కారణంగా ప్రజలు తిరస్కరించినట్టుగా చెప్పడం ఒక విశ్లేషణ, అంటే ఒక నిర్ధారణ. రెండో పాయింట్ ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన బూటకపు హామీలు నమ్మి ప్రజలు ఓట్లు వేశారన్నది ఇంకొక కాంట్రడిక్షన్. అది రెండు వీటికి మధ్య పొంతలేదు. అయితే ఏదో ఒక దగ్గర నిలబడాలి. అయితే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు నమ్మి ప్రజలు మోసపోయారు, ప్రజలు మోసపోయి ఓట్లు వేశారు కాబట్టి కాంగ్రెస్ గెలిచింది, మేము ఓడిపోయామని చెప్పాలి. లేదా మా కారణంగానే ఓడిపోయాము, మా ఎమ్మెల్యేల కారణంగానే ఓడిపోయామని చెప్పాలి. ఎందుకంటే ఆయన చెప్తుందంటే ఒక పాయింట్ ఉంది, మేము కనుక పదిహేను నుంచి ఇరవై మంది అభ్యర్థులను మార్చగలిగి ఉంటే ఫలితాలు డిఫరెంట్గా ఉండేవని చెప్తున్నాడు. అంటే వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ ఓట్ల తేడాతో తాము ఓడిపోయినట్టుగా చెప్తున్నాడు. అంటే వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ ఓట్ల తేడాతో అంటే చాలా తక్కువ మార్జిన్తో మేము అధికారం కోల్పోయామని చెప్పడానికి ktr ప్రయత్నించారు. అండ్ రెండు వేల పద్నాలుగులో out of hundred and nineteen seats గాను అరవై మూడు సీట్లు, అండ్ రెండు వేల పద్దెనిమిదిలో ముందస్తు ఎన్నికలకు వెళ్ళినప్పుడు అవుట్ ఆఫ్ హండ్రెడ్ అండ్ నైన్టీన్కు గాను ఎయిటీ ఎయిట్ సీట్స్, ఆ తర్వాత టూ థౌజండ్ ట్వంటీ త్రీలో థర్టీ నైన్ సీట్స్ ప్రజలు ఇచ్చారు. సో వీటిని ఆయన వివరించాడు. ఇది ఇంతవరకు బాగానే ఉంది. బట్ ఇక్కడ నేను చెప్పదలుచుకు ఏంటంటే వీళ్ళు పదే పదే ktr కానీ, మాజీ మంత్రి హరీష్ రావు కానీ, మరొకరు కానీ మరొకరు కానీ వీళ్ళు సోమవారం మాట్లాడేది మంగళవారం మాట్లాడలేదు, మంగళవారం మాట్లాడేది బుధవారం మాట్లాడలేదు. అంటే పర్టికులర్గా ఓటమికి సంబంధించి నాకు తెలిసి ఇప్పటిదాకా కూడా ఇప్పుడు kcr అంటే ఆ పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి kcr గజ్వేల్తో పాటు కామారెడ్డిలో కూడా పోటీ చేశాడు. కామారెడ్డిలో ఓడిపోయాడు, గజ్వేల్లో గెలిచాడు. కానీ కామారెడ్డిలో ఎందుకు ఓడిపోయాడో ఆయన ఇప్పటిదాకా సమీక్ష సమీక్షించిన దాఖలాలు మనకైతే లేవు, మన దగ్గర అయితే అటువంటి ఆధారాలు ఏమీ లేవు. ఇప్పుడు ktr తాజాగా చెబుతున్న విషయాల్లో మనకి మనకేం అర్థమవుతుంది, ఎక్కడెక్కడ తప్పులు జరిగాయో మేము సమీక్షించుకొని మేము వాటిని సవరించుకునే ప్రయత్నం చేస్తున్నామని చెప్తున్నాడు. వీళ్ళు ఎప్పుడు సవ సమీక్షించుకుంటారు, ఎప్పుడు సరిదిద్దుకుంటారు ఏమిటనేది ఇంకొక పెద్ద ప్రశ్న, అంటే జవాబు లేని ప్రశ్న. ఇక ఆయన చెప్పింది పాయింట్ మళ్ళీ మాట్లాడతాను. ఏది? తమ పార్టీ ఎమ్మెల్యేలు ప్రజాప్రతినిధులకు ప్రజలతో సంబంధాలు తెగిపోయాయి. ఇది ఇంతవరకు మాట్లాడితేనే సరైందా? మరి ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్ సెక్రటరియట్కు రాలేదు, ఆయన ప్రగతి భవన్ నుంచే పరిపాలించారు, ఆయన ఫామ్ హౌస్ నుంచే పరిపాలించారు. సో కేసీఆర్ అంటే ముఖ్యమంత్రిగా ఉన్న స్థాయిలోని వ్యక్తే తమ పార్టీ ఎమ్మెల్యేలకు మంత్రులకు కూడా ఆయన దర్శనం దొరకని పరిస్థితులు అన్నీ కూడా మనం చూసాం, కళ్ళ ముందు కనిపించిన విజువల్స్ అవన్నీ. ప్రజలతో డిస్కనెక్ట్ డిస్కనెక్ట్ అయింది ఎవరు? ఎమ్మెల్యేలు లేకపోతే ఎంపీలు మంత్రులు, ఓకే, ఇది ఇంతవరకు ఒక పార్ట్. కానీ బట్ ఓవరాల్గా ముఖ్యమంత్రి డిస్కనెక్ట్ అయ్యాడు, కేసీఆర్ డిస్కనెక్ట్ అయ్యాడు, KTR కూడా డిస్కనెక్ట్ అయ్యాడు. ఈ మధ్యకాలంలోనే సిరిసిల్ల కాన్స్టిట్యున్సీలో, ఇతర కాన్స్టిట్యున్సీలోనే ఒక సభలో KTR మాట్లాడుతూ, అవును నిజమే, మేము అధికారంలో ఉన్న కాలంలో మేము ప్రజల ఇష్యూస్ పట్ల వెంటనే రియాక్ట్ కాలేకపోయామనో, లేకపోతే మాకెవరైనా ఫోన్లు చేస్తే మా పిఏలు కూడా లిఫ్ట్ చేయట్లేదు, ఎత్తట్లేదు అనే ఫిర్యాదులు కూడా ఉన్నాయి అని చెప్పాడు. అంటే వాటిని ఇప్పుడు సరిదిద్దుకునే ప్రయత్నాలు ఉన్నట్టుగా మనం భావించాలి అకార్డింగ్ టు KTR. సో ఇక్కడ KTR ఎన్ని చెప్పినా కూడా ఇప్పుడు telangana భవన్కు పరిమితమైపోయిన కార్యకలాపాలుగా ఆ పార్టీ కార్యకలాపాలు కనిపిస్తున్నట్టుగా ఆ పార్టీ కార్యకర్తలే ఆవేదన చెందుతున్నారు. సో telangana bhavan నుంచి బయటకు రండి, మీరు ప్రజల్లోకి రండి, మీరు గ్రామాలకు రండి, గ్రామీణ ప్రాంతాల్లో పార్టీని బలోపేతం చేయడానికి ప్రయత్నించండి మొర్రో అని పార్టీ కార్యకర్తలు ఘోషిస్తుంటే దాన్ని మర్చిపోయి దాన్ని పక్కన పెట్టి, అంటే ఎక్కడ లోపం ఉందో ఎక్కడ తప్పిదాలు జరిగాయో KTR కు తెలుసు, కేసీఆర్కు తెలుసు, హరీష్ రావుకు తెలుసు. ఎందుకంటే వీళ్ళు వీళ్ళు ప్రజలతో సంబంధాలు మొత్తంగా తెగిపోయిన కారణంగానే ప్రజలు ఒక కుటుంబ పాలన ఇది, సో వీళ్ళు ఇది ఇది ఒక K C R family private limited company అని వాళ్ళు ఒక కంక్లూజన్కి వచ్చిన తర్వాతే వాళ్ళు ప్రజలు తిరస్కరించి పారేశారు, తీసి ప్రతిపక్షంలోకి నెట్టేశారు, చెత్తబుట్టలు పారేశారు వాళ్ళను. ముప్పై తొమ్మిది సీట్లు ఏమిటండి, రెండు వేల పద్దెనిమిదిలో ఎనభై ఎనిమిది సీట్లు వస్తే రెండు వేల ఇరవై మూడు కల్లా ముప్పై తొమ్మిది, అంటే ఇక్కడికి మనము ఎంత అనుకోవాలి, ఆల్మోస్ట్ నలభై తొమ్మిది సీట్లు గ్యాప్ ఉందండి. ఫార్టీ నైన్ సీట్స్ను కోల్పోయింది. అంటే నలభై తొమ్మిది సీట్లను కోల్పోవడం అనేది మామూలు విషయం కాదు. ముప్పై తొమ్మిది సీట్లకు ప్రజలు పరిమితం చేయడం ఒక యాంగిల్. బట్ మీరు రెండు వేల పద్దెనిమిదిలో గెలిచిన సీట్లు ఎనభై ఎనిమిది అయితే మీకు ముప్పై తొమ్మిది ఎందుకు వచ్చాయంటే కారణం అదే.
ప్రజలు మిమ్మల్ని తిరస్కరించారు, ప్రజలు కేసీఆర్ కుటుంబ పాలనకు వ్యతిరేకంగా ఓటు వేశారు, కేసీఆర్ కుటుంబ అవినీతికి వ్యతిరేకంగా ఓటు వేశారు, అట్లాగే కేసీఆర్ వ్యవహార శైలికి వ్యతిరేకంగా ఓటు వేశారు. అండ్ ఇంతకుముందు చెప్పినట్టుగానే ktr కానీ మరొకరు కానీ మరొకరు కానీ మంత్రులకు ఎమ్మెల్యేలకు సంబంధాలు లేవు, ఎమ్మెల్యేలకు ప్రజలకు సంబంధాలు లేవు, అట్లాగే మంత్రులకు సీఎంకు సంబంధాలు లేవు. మొత్తం ఏకవీరలాగా కేసీఆర్ మాత్రమే, అంటే కేసీఆర్ సెంట్రిక్గా పరిపాలన ఆ పదేళ్ల పాటు జరిగిందన్నది వాస్తవం. సో దీన్ని కేసీఆర్ ఒప్పుకోవాలి, కేసీఆర్ ఒప్పుకోవాలి, బయటకు రావాలి, మీడియాతో మాట్లాడాలి, ప్రజల్లోకి రావాలి, ఆయన చెప్పాలి రెండు వేల ఇరవై మూడులో మేము ఎందుకు అధికారం కోల్పోయాము, కాంగ్రెస్ పార్టీ ఎందుకు అధికారంలోకి వచ్చింది, కారణాలు ఏంటి, ముందుగా తమ పార్టీ వైపు నుంచి జరిగిన తప్పిదాలను ఒప్పుకొని ప్రజలకు క్షమాపణలు చెప్పి ఈ తప్పులు మేము చేశాము, మీతో సంబంధాలు తెంపుకున్నాము, మేము మీకు దళిత బంధు ఇచ్చాము, రైతు బంధు ఇచ్చాము, లేకపోతే కళ్యాణ లక్ష్మి ఇచ్చాము, లేకపోతే మీకు కేసీఆర్ కిట్స్ ఇచ్చాము, అది ఇచ్చాము, ఇది ఇచ్చాము, ముప్పై ఆరు ముప్పై ఏడు సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసి పారేశాము కనుక ఇక మీరు మాకు ఓట్లేస్తారని మేము అనుకున్నాము, కానీ మొత్తం రివర్స్లో ఫలితాలు వచ్చాయి, మేము ఇట్లా ఊహించలేదు. అంటే ప్రజలతో సంబంధాలు ఉండవలసిందే. సో ప్రజలతో సంబంధాలు ఏర్పరచుకోవడం కానీ గతంలో జరిగిన ఏవైతే మిస్టేక్స్ ఉన్నాయో వాటిని సరిదిద్దుకొని ఇప్పుడు మేము మళ్ళీ కొత్త పంధాలో మేము వెళ్తామని చెప్పడం కానీ చేయాలి. అది చేయకుండా అయితేనేమో తమ పార్టీ ఎమ్మెల్యేలపైనో లేకుంటే తమ పార్టీకి చెందిన మంత్రులపైనో నాయకులపైనో నెట్టిపారేయడం ఒక పద్ధతి. లేదు అంటే ఇంకొక ఆప్షన్ ఏంటంటే కాంగ్రెస్ పార్టీ మీద నెట్టివేయడం. అంటే కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది, వాళ్ళు మోసపూరితమైన హామీలు ఇస్తే ప్రజలు నమ్మి పారేశారు, అందువల్ల ఓట్లు వేశారు, అండ్ ప్రజలు తప్పు చేశారు, వాళ్ళు ఇప్పుడు తెలుసుకుంటున్నారు, వాళ్ళకి ఇప్పుడు జ్ఞానం వస్తోంది, వాళ్ళు ఇప్పుడిప్పుడే తాము ఎట్లా మోసపోయామో మేము తమకు తెలిసి వస్తుంది అన్నట్టుగా వీళ్ళు మాట్లాడుతున్నారు, కేసీఆర్ కానీ ktr కానీ. అందువల్ల ఏంటంటే ఇప్పుడు ఇప్పటికైనా సరే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి రెండేళ్ళు అవుతోంది. సో నెక్స్ట్ త్రీ ఇయర్స్ కల్లా తమ పార్టీని ముందు సంస్థాగతంగా అసలు దాన్ని నిర్మించాలా వద్దా అని దానిపైన క్లారిటీ ఉండాలి. లేదు అక్కర్లేదు, అసలు పార్టీ అక్కర్లేదు, పార్టీ సంస్థాగతమైంది ఏంటి, సంస్థాగత నిర్మాణం, పార్టీ జిల్లా కమిటీలు, ఆ కమిటీలు ఈ కమిటీలు అంతా నాన్ సెన్స్. కేసీఆర్ ఏం చెప్తే అదే ఫైనల్ అంటే పోనీ అదైనా ఓపెన్గా చెప్పాలి. సో అటువంటి వైఖరి వల్ల వాళ్లను ప్రజలు తిరస్కరించాలనే విషయాన్ని వాళ్ళు గ్రహించి ఇప్పుడు మళ్ళీ త్రీ ఇయర్స్ తర్వాత జరిగే ఎన్నికల నాటికి వాళ్ళు తమ పద్ధతిని సరిదిద్దుకోవాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. Thank you.